ఇస్రాయేలీలు ఆ దేశమును స్వాధీనపరుచుకున్న తరువాత వారందరూ శిలోహునకు కూడి వచ్చి అక్కడ ప్రత్యక్షపు గుడారము వేసిరి ఇస్రాయేలీలలో స్వాస్థ్యములు ఇంకా పొందని ఏడు గోత్రములు ఉండెను కావున యహోశువా ఇస్రాయేలీలతో ఇట్లనెను మీ పితృల దేవుడైన మీకు మీకిచ్చిన దేశమును స్వాధీనపరుచుకున వెళ్లకుండా మీరెన్నాళ్లు తడువు చేసెదరు ప్రతి గోత్రము నుండి ముగ్గురేసి మనుషులను నా ఎద్దకు రప్పించిన ఎడల నేను వారిని పంపేదను వారు లేచి దేశ సంచారము చేయించు ఆయా స్వాస్థ్యముల చొప్పున దాని వివరమును వ్రాసి నా ఎద్దకు తీసుకుని వచ్చేదరు వారు ఏడంతలుగా దాన్ని పంచుకుందురు వంశస్థులు దక్షిణ దిక్కున తమ సరిహద్దు లోపల నిలిచి ఉండవలెను ఏసేపు పుత్రులు ఉత్తర దిక్కున తమ సరిహద్దు లోపల నిలిచి ఉండవలెను మీరు ఏడు వంతులుగా దేశ వివరమును వ్రాసి నా ఎద్దకు తీసుకుని రావలేను నేను ఇక్కడ మన దేవుడైన ఎహోవా సన్నిధిని మీ నిమిత్తము వంతు చీట్లు వేసేదను లేవీలకు మీ మధ్య ఏ వంతునూ కలగదు ఎహోవాకు యాజక ధర్మము చేయుటే వారి స్వాస్థ్యము కాదీయులను రూబేనీయులును మనషే అర్ధగోత్రపు వారును యర్దాను అవతల తూర్పు దిక్కున యహోవా సేవకుడైన మోషే వారికిచ్చిన స్వాస్థ్యములను పొందియున్నారు ఆ మనుషులు లేచి ప్రయాణము కాగా యహోషువా దేశ వివరమును వ్రాయుటకు వెళ్లబో వారితో మీరు ఆ దేశములో బడి నడుచుచూ దాని వివరమును వ్రాసి నా తిరిగి రండి అప్పుడు నేను షిలోహులో మీ కొరకు యహోవా సన్నిధిని వంతు చీట్లు వేయించదనగా ఆ మనుషులు వెళ్లి దేశ సంచారము చేయుచు ఏడు వంతులుగా గ్రామముల చొప్పున దాని వివరమును పుస్తకములో వ్రాసి షిలోహులోని పాళెములోనున్న యహోషువ యొద్దకు వచ్చిరి వారి కొరకు యహోషువ శిలోహలో ఎహోవాస్ సన్నిధిని వంతు చీట్లు వేసి వారి వారి వంతుల చొప్పున ఇస్రాయేలీలకు దేశమును పంచిపెట్టెను బెన్యామీనీల గోత్రమునకు వారి వంశముల చొప్పున వంతు చీటి వచ్చెను వారి చీటి వలన కలిగిన సరిహద్దు యూదా వంశస్థుల సరిహద్దుకును యసేపు పుత్రుల సరిహద్దుకును మధ్య నుండెను ఉత్తర దిక్కున వారి సరిహద్దు యోధాను మొదలుకొని ఎరుకో ఉత్తర దిక్కున పోయి పడమరగా కొండల దేశము వరకు వ్యాపించెను దాని సరిహద్దు బేతావెను అరణ్యము వరకు సాగెను అక్కడ నుండి ఆ సరిహద్దు లూజు వైపున అనగా బేతెలను లూజు దక్షిణము వరకు సాగి క్రింది బేత్హోరోనుకు దక్షిణమున నున్న కొండమీది అతారోతు అద్దారు వరకు వ్యాపించెను అక్కడ నుండి దాని సరిహద్దు దక్షిణమున హోరోనుకును ఎదురుగానున్న కొండ నుండి పడమరగా దక్షిణమునకు తిరిగి అక్కడ నుండి యూదా వంశస్థుల పట్టణమైన బాలు అనగా వరకు వ్యాపించెను అది పడమటి దిక్కు దక్షిణ దిక్కున కిర్యత్యారీము కొన నుండి దాని సరిహద్దు పడమటి దిక్కున నిత్తోయ నీళ్ల యూట వరకు సాగి ఉత్తర దిక్కున రెఫాయిల లోయలోనున్న బెన్హిన్నోము లోయ ఎదుటనున్న కొండ ప్రక్కన నుండి దక్షిణ దిక్కున బెన్ హిన్నోము లోయ మార్గముగా ఎబూసీల ప్రదేశము వరకు సాగి ఏన్ రోగేలు వరకు వ్యాపించను అది ఉత్తర దిక్కు నుండి ఏన్ షెమెసు వరకు వ్యాపించి అదుమ్మీమునకు ఎక్కువ చోటికి ఎదురుగానున్న గలీలోతు వరకు సాగి రూబేనీయుడైన బోహను రాతి ఎద్దకు దిగను అది ఉత్తర దిక్కున మైదానమునకు ఎదురుగా వ్యాపించి అరాబా వరకు దిగి అక్కడ నుండి ఆ సరిహద్దు ఉత్తర దిక్కున బేత్ హోగ్లా వరకు సాగెను అక్కడ నుండి ఆ సరిహద్దు యర్దాను దక్షిణ దిక్కున ఉప్పు సముద్రము యొక్క ఉత్తరాఖాతము వరకు వ్యాపించెను అది దక్షిణ దిక్కున దానికి సరిహద్దు తూర్పు దిక్కున యర్దాను దానికి సరిహద్దు దాని చుట్టూనున్న సరిహద్దుల ప్రకారము బెన్యామీనియులకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థ్యము ఇది బెన్యామీనియుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన పట్టణములు ఏవేవనగా ఎరికో బేత్ హోగ్లా ఎమెక్కెసీను చేతరాబా శమరాయిము బేతెలు అవీము పారా ఓప్రా కెపరమ్మోని ఓప్ని గెబా అనునవి వాటి పల్లెలు పోగా పన్నెండు పట్టణములు గిబియోను రామా బెయేతు మిస్పే కెఫీరా మోస రెకెము ఇర్పేయేలు తరల శేల ఎలెపు ఎరుషులేము అనబడిన ఎబూస్సి గిబియా క్రియతు అనునవి వాటి పల్లెలు పోగా పద్నాలుగు పట్టణములు వారి వంశముల చొప్పున ఇది బెన్యామినీయులకు కలిగిన స్వాస్థ్యము